పాండవులు ఎప్పుడూ కూడా బాగా కష్టాల్లో ఉండేవారు అనమాట. వాళ్ళు ఎప్పుడు కూడా నిత్యము కూడా రామాయణం పఠనం చేస్తూ ఉండేవారు. ఆ రామాయణం పఠనం అయిపోయిన తర్వాత ఒకానొక రోజునంట అర్జునుడు నది ఒడ్డున అలా కూర్చొని ఆలోచిస్తున్నాడంట. అస్సలు వారధి రాముడు ఎందుకు వారధి బాణరులతో కట్టించాడు, బాణం వేసి చక్కగా వారధి కట్టచ్చు కదా అనేసి వెంటనే వచ్చేస్తారు వచ్చేసారంట మారు వేషంలో ఆంజనేయ స్వామి వారు. నాయనా నువ్వు ఏమనుకుంటున్నావో నాకు తెలుసు, కానీ నాలాంటి ఒక ముసలి వ్యక్తి ఇలా ఒక కాలేయంగానే అది మొత్తం విరిగిపోతుంది అన్నాడంట. అదే నిజమైతే ఇప్పుడే నా ప్రాణ త్యాగం చేస్తాను అని చెప్పి అర్జునుడు బాణం వేసి ఎంతో సుందరంగా అద్భుతంగా ఒక వారధి నిర్మిస్తాడంట. నిర్మించంగానే ఆంజనేయ స్వామి వేరే వేషంలో ఉంటారు. ఆంజనేయ స్వామి గారు ఒక దెబ్బలా కొట్టంగానే మొత్తం పడిపోద్దంట. అది ఇదేంటిదని చెప్పి మళ్ళీ కడతారంట ఆయన, మళ్ళీ పడిపోద్ది, మళ్ళీ కడతారు, మళ్ళీ పడిపోద్దంట. బా ఇంకా లాభం లేదు, నేను నా ప్రాణత్యాగం చేసేస్తానని చెప్పి రెడీ అయిపోగానే అప్పుడు రామచంద్రమూర్తి ఆ కృష్ణ పరమాత్ముడు వేరే మారు వేషంలో వచ్చి, మీరిద్దరూ పోటీ పడ్డారు, చేశారు, బాగానే ఉంది, విట్నెస్ ఎవరైనా ఉండాలి కదా, మధ్యలో ఎవరైనా ఉండాలి కదా సాక్ష్యం, సరే ఇప్పుడు నువ్వు కట్టు అన్నారంట అర్జునుడిని. లేదు స్వామి ప్రయోజనం లేదు. అరే నువ్వు కట్టువయా బాబు, నువ్వు కట్టు అన్నారంట. అప్పుడు మళ్ళీ అర్జునుడు బాణం వేసి అద్భుతంగా సుందరంగా కట్టాడంట. అప్పుడు ఆంజనేయ స్వామి ఇలా తొక్కంగానే ఎరగట్లేదంట. ఆయన గట్టిగా ఎగిరంట, దాన్ని అయినా ఎరగట్లేదంటది. అప్పుడు ఆంజనేయ స్వామి గ్రహించేశారంట, అబ్బా వచ్చింది ఎవరో కాదు మా రామచంద్రమూర్తే అని చెప్పి వెంటనే వెళ్ళి ఆ రామచంద్రమూర్తి యొక్క పాదాల పైన పడి అర్జునుడు రా అర్జునుడు ఆంజనేయ స్వామి రామచంద్రమూర్తి పాదాల మీద పడి నమస్కారం చేశారంట. అప్పుడు ఆంజనేయ స్వామి అంటారంట, నువ్వు ఎప్పుడైతే యుద్ధానికి వెళ్తావో నీ జెండాపై కపిరాజ్గా హాద్ ధ్వజదో ధ్వజాభిరాజై అంటూ ఆ జెండా ఎగురుతూ ఉంటుంది ఆంజనేయ స్వామి జెండా అనేసి అందరూ కూడా మనందరం కూడా మన గృహం నందు పైన చక్కగా రెపరెపలాడే కాషాయ రంగులో ఉన్న ఆంజనేయ స్వామి జెండా ఎల్లవెల్లలా ఎగరేసుకుంటూ ఉండాలన్నమాట. అది ఇంటికి ఒక పాజిటివ్ వైబ్స్ని, ఒక పాజిటివ్ ఎనర్జీని తెచ్చిస్తూ ఉంటుందన్నమాట.